appsc group two మెయిన్స్లోన second paper first పార్ట్లో ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ ఉంటాయండి. ఈ వీడియోలో మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించి గ్రూప్ టూ సిలబస్ వైజ్గా బుక్స్లో ఏ ఏ chapters చదువుకోవాలనేది చూద్దాం. బుక్స్ మనకి Telugu medium and English medium రెండు చూద్దాం. ఫస్ట్ తెలుగు మీడియం చూద్దాం. సో ఇది ఐఎస్ఎన్ రాజు గారిది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో రిలీజ్ చేస్తారు బుక్స్. నా దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉంది కానీ తెలుగు మీడియం కూడా సేమ్ బుక్ ఉంటుంది అనమాట. ఓకేనా? సేమ్ ఇండెక్స్ అన్నీ సేమ్గా ఉంటాయి. సో ఇందులో మనం ఏ ఏ chapters ఉన్నాయో చూద్దాం చాప్టర్ వైజ్. ఫస్ట్ జాతీయ ఆదాయం ఇక్కడ చూడండి, జాతీయ ఆదాయం టిక్ చేసుకోండి, యూనిట్ వన్ అని రాసుకోండి, ఇలానే రాసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీస్తే మీకు ఇంకా బాగా యూజ్ అవుద్ది. ఈ బుక్కే కాదండి, ఏ బుక్లోనైనా మీరు ఇలానే ఫాలో అవ్వాలి. ఓకేనా? మనకు అన్నిటికీ అన్నిటికీ కలిపి బుక్స్ రిలీజ్ అవుతాయి అనమాట, అన్ని ఎగ్జామ్స్కి కలిపి. సో మన గ్రూప్ టూకి అందులో ఏమున్నాయో మనం అందులో టిక్ చేసుకుంటే సరిపోద్ది. సో జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయం. నెక్స్ట్ భారతదేశం యొక్క వృత్తిపరమైన నమూనా రంగాల వారి పంపిణీ అంటే సెక్టోరల్ డిస్ట్రిబ్యూషన్ అంటారు. అది ఇందులో లేదనమాట. అది మన పీరియాడిక్ సర్వే వస్తుంది, లేకపోతే ఇండియన్ ఎకనామిక్ సర్వేలోనా పీరియాడిక్ సర్వేలోనా అక్కడ నుంచి మనం డ్రా చేసి చదువుకోవాలన్నమాట. ఓకేనా? అక్కడ మీరు చదివితే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆర్థిక వృద్ధి అభివృద్ధి, ఎకనామిక్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్, ఇదే సేమ్ ఎగ్జాక్ట్ సేమ్ తెలుగు మీడియంలో కూడా సేమ్ ఉంటుంది. ఆ తర్వాత ఫోర్త్ది ఇక్కడ చూడండి, నెక్స్ట్ ప్రణాళిక వ్యూహం ప్లానింగ్ అనమాట. ఇక్కడ planning in India same Telugu మీడియంలో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. నెక్స్ట్ నూతన ఆర్థిక సంస్కరణలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, ఇక్కడ కూడా same new economic reforms. Next decentralisation of finance financial resources అంటే ఆర్థిక వనరుల వికేంద్రీకరణ. ఇది మనకి ఫైనాన్స్ కమిషన్ అని ఇక్కడ ఉంటుంది, యూనిట్ సిక్స్ ట్యాక్స్ స్ట్రక్చర్లో ఇక్కడ ఉంటుందండి ఫైనాన్స్ కమిషన్. దీన్నే డీసెంట్రలైజేషన్ ఆఫ్ ఫైనాన్స్ రిసోర్సెస్ అంటారు, అంటే ఆర్థిక వనరుల వికేంద్రీకరణ. ఆ తర్వాత నీతి ఆయోగ్ చూడండి, నీతి ఆయోగ్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి, ఇలా మీరు పాయింట్అవుట్ చేసుకోండి. దీంతో ఫస్ట్ యూనిట్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ యూనిట్ చూద్దాం. సెకండ్ యూనిట్ చూడండి, ద్రవ్యం, banking, పబ్లిక్ ఫినాన్స్, విదేశీ వాణిజ్యం. ఇది సెకండ్ యూనిట్ అనమాట. సెకండ్ యూనిట్ ఫస్ట్ మనకి ఏంటంటే ద్రవ్యం, మనీ, మనీ సప్లై ఇక్కడ స్టార్టింగ్ ఇది ఉంది. యూనిట్ టూ అని రాసుకోండి ఇలా. ఇది యూనిట్ టూ banking, ఓకేనా? ఇది యూనిట్ టూ. నెక్స్ట్ ఇది చూడండి, ద్రవ్యము, banking, Reserve Bank of India R B I కోసం ఉంది. ఆర్బీఐ కోసం మనకేంటి ఈ banking లోనే ఉంటుంది, ఇంటిగ్రల్ పార్ట్ అనమాట. స్ట్రక్చర్ ఆఫ్ ఇక్కడ ఇదిగోండి, స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ ఆఫ్ బ్యాంకింగ్స్లోన ఆర్బీఐ, ఫంక్షన్స్ ఆఫ్ ఆర్బీఐ అన్నీ ఇందులోనే ఉంటాయి అన్నమాట. సో ఇదంతా మనం చదవాలి, banking, నరసింహం కమిటీ ఇదంతా, ఓకేనా? నరసింహం కమిటీ ఇవంతా ఇందులో ఇంటర్నల్ పార్ట్స్. ఆ తర్వాత ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం, banking, భారతీయ banking అంటే చూపించానుగా, అవి ఇందులోనే వస్తాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ద్రవ్యోల్బణం, ఇక్కడ చూడండి ద్రవ్యోల్బణం, ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇన్ఫ్లేషన్, ఓకేనా? ఇన్ఫ్లేషన్ ఇక్కడ ఉంది. సో ఇన్ఫ్లేషన్ అయింది. నెక్స్ట్ ఆర్థిక, భారతదేశ ఆర్థిక ఫిజికల్ అనమాట, ఫిజికల్ స్ట్రక్చర్ అది ఎక్కడ ఉంటుంది?
Monetary policy, public finance. Public ఫైనాన్స్లోనే different tax, direct taxes, indirect taxes, next G S T, అవన్నీ ఇందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. ఇదిగోండి జిఎస్టీ, నెక్స్ట్ ట్యాక్స్ స్ట్రక్చర్, ఇప్పుడే ట్యాక్స్ స్ట్రక్చర్ చెప్పాను కదా అది. నెక్స్ట్ రీసెంట్ బడ్జెట్, ఇది ఎలాగా మనకి కవర్ అవుద్ది. Balance of payment, F D I, foreign direct investment, ఇదిగోండి ఫిజికల్ పబ్లిక్ ఫైనాన్స్లో ఫిజికల్, ఎఫ్ఆర్బిఎం యాక్ట్, అవన్నీ ఇందులోనే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి మానిటరీ పాలసీ ఇవంతా మనం ఏది మిస్ చేయకుండా చదువుకోవాలి. అందుకు నేను కొంచెం ఫాస్ట్గా చదివాను, ఓకేనా. ఇక్కడ నుంచి ఇవన్నీ సెకండ్ యూనిట్లో పార్ట్ అనమాట. అందులో ఏది మనం మిస్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోకూడదు. ఇందులో చూడండి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ ఇక్కడే ఉంది. బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ భారతదేశ చెల్లింపు బ్యాలెన్స్ అంటే balance of payment. Next F D I, F D I కూడా ట్రేడ్ పాలసీ, ఫారెన్ ట్రేడ్ పాలసీలోనే రీసెంట్ వస్తాయి. ఆ తర్వాత ఇక్కడ ఇదిగోండి ఎఫ్డిఐ బుక్ మనకి ఇండెక్స్ అయితే సేమ్ అండి, ఏది మారదు. సో ఎఫ్డిఐ ఇక్కడ ఉంది. ఆ తర్వాత మనకి థర్డ్ యూనిట్ చాలా సింపుల్ అండి, అంతా అంతా ఇక్కడ ఇంక్లూడ్ అయ్యింది, ఓకేనా. ఇక్కడ చూడండి థర్డ్ యూనిట్ ఫస్ట్ అగ్రికల్చర్, వ్యవసాయం agriculture, next industries, next I T, అదే service sector, infrastructure and service sector. మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ అవసరం లేదు, అది గ్రూప్ ఉంది. సో అవే ఉంటాయి చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. IT, ఓకేనా. ఆ తర్వాత సేవా రంగం, service sector, ease of doing business అన్నీ ఇందులోనే ఉంటాయి, అన్నీ ఇందులోనే మీకు చూడండి. ఇండస్ట్రియల్ సిక్నెస్, డిజిన్వెస్ట్మెంట్ అన్నీ, ఓకేనా, ఏది మిస్ అవ్వలేదన్నమాట. ఈ యూనిట్కి అయితే ఓవరాల్ ఒక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ తప్పించి మిగతావంతా థర్డ్ యూనిట్లో పార్ట్ ఇదిగో రాశాను, ఇవన్నీ ఉన్నాయన్నమాట, ఓకేనా. మనకి ఎలాంటి ఇష్యూ ఉండదు. ఇది తెలుగు మీడియం అండి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చూద్దాం. సో ఇంగ్లీష్ మీడియం చూస్తే ఇంగ్లీష్ మీడియం కూడా మనకి, నేను ఇంగ్లీష్ మీడియంకి నితిన్ సింఘానియా అండి ఫాలో అయ్యేది. సో ఇంగ్లీష్ మీడియం మనం చూస్తే చూడండి నేషనల్ ఇన్కమ్, ఓకేనా. ఇలాగ మీరు పాయింట్అవుట్ చేసుకోవాలి. యూనిట్ వన్ అంటే యూనిట్ వన్ అని రాసుకోవాలి. Next economic growth development unit one, ఓకేనా. ఇక్కడ చూడండి occupational structure in India, sectoral contribu occupation అని చెప్పాను చూసారా, అందులోనే ఇవన్నీ వర్క్ ఫోర్స్ ఇవంతా అందులోనే వస్తాయి, ఓకేనా. అవి ఇది యూనిట్ వన్. నెక్స్ట్ ఇన్ఫ్లేషన్ మనకి యూనిట్ టూలో ఉంటుంది, అవన్నీ మనం మనకి చూపించట్లేదు అనమాట. ఇప్పుడు చూడండి ఇన్ఫ్లేషన్ యూనిట్ టూ, లేకపోతే ఫస్ట్ ఇలా వెళ్ళిపోదాంలేండి. Inflation unit two, next Indian tax structure unit two, Indian tax structure ఇదిగోండి ట్యాక్స్ స్ట్రక్చర్ యూనిట్ టూ, ఓకేనా. ఇందులోనే G S T, goods and service tax, G S T goods and service tax. Next public finance ఇదిగోండి ఫిజికల్ పాలసీ, ఇదంతా ఇందులోనికే వస్తుంది, ఓకేనా.
Next F R B M act. F R B M act కూడా మనకి ఇందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. ఈ ఫిజికల్ డెఫిసిట్ డెఫిసిట్ మేనేజ్మెంట్లోనే ఎఫ్ఆర్బిఎం యాక్ట్ కూడా ఉంటుంది. ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ ఎఫ్ఆర్బిఎం అంటాం. ఓకేనా, అది ఎఫ్ఆర్బిఎం. నెక్స్ట్ ఇదిగోండి, ఇది యూనిట్ వన్ ప్లానింగ్, అవంతా యూనిట్ వన్లో ఉంటాయి, మీకు తెలిసిందే. ఇదిగోండి ప్లానింగ్, ఎకనామిక్ రిఫార్మ్స్ అవన్నీ యూనిట్ వన్లో ఉంటాయి. ఇలాగ యూనిట్ వన్ అని మనం చేసుకోవాలి. Five years plans, NITI Aayog, NITI Aayog unit one. ఆ తర్వాత మనీ అండ్ banking ఆబ్వియస్గా యూనిట్ టూ స్టార్టింగే ఉంటుంది. Functions, measurement of money, Reserve Bank of India అవన్నీ ఇందులో ఉంటాయి. ఇదిగోండి ఆర్బీఐ ఇవంతా. ఓకేనా. ఆ తర్వాత ఇది అగ్రికల్చర్కి సంబంధించి థర్డ్ యూనిట్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి, ఇది పెట్టా, ఇదంతా ఈ అగ్రికల్చర్ అంతా మనం ఏది మిస్ చేయకూడదు, అన్నీ ఇందులో పార్ట్ కరెంట్ అఫైర్స్తో సహా స్కీమ్స్తో సహా అన్నీ ఇందులో ఉన్నాయి. ఆ తర్వాత మనకి ఇండస్ట్రియల్ సెక్టర్, ఇదిగో ఇండియన్ ఇండస్ట్రీ, ఇందులో ఒక్కటే మిస్ అయింది డిజిన్వెస్ట్మెంట్ అని. అది మనకి వేరే బుక్లో లేకపోతే ఇది నెట్లో కూడా దొరుకుతుంది, పర్లేదు. డిజిన్వెస్ట్మెంట్ తప్ప మిగతాది అంతా కవర్ అయింది. ఇదిగో ఇండస్ట్రియల్ సిక్నెస్, డిజిన్వెస్ట్మెంట్ ఒక్కటే మిస్ అయింది. Next ease of doing business కానీ, ఇండస్ట్రియల్ చూడండి ఇండస్ట్రియల్ సిక్నెస్ కానీ, ఇదిగోండి industrial sickness, ease of doing business ప్రతిదీ ఉంది. ఓకేనా. నెక్స్ట్ సర్వీస్ సెక్టర్, ఆబ్వియస్గా సర్వీస్ సెక్టర్ లాస్ట్లో ఉంది, సర్వీస్ సెక్టర్ దాని గ్రోత్ అంతా ఇందులో ఉంది. నెక్స్ట్ IT స్పెసిఫిక్గా మనకి IT ఇచ్చారు, ఇదిగోండి IT, IT sector గురించి ఇచ్చారు. సో IT sector కూడా ఇదిగోండి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇది కూడా ఉంది. సో దీంతో మనకి ఇదిగోండి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ ఇందాక చెప్పాను కదా, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ యూనిట్ టూకి సంబంధించి ఇదిగోండి ఇక్కడ ఉంది బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్, బీఓపి అని ఉంటుంది, balance of payment unit two. Next F D I, foreign direct investments F D I unit two, అంతే. ఇక్కడితో మనకి మొత్తం సిలబస్ అంతా కవర్ అయిపోయింది. ఈ కాన్సెప్ట్స్ ఈ బుక్ మొత్తంలోన ఇలాగ మనం పాయింట్అవుట్ చేసుకుని మనకి సిలబస్కి ఏది ఉందో అది చదువుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా. ఈ సిలబస్ కాపీస్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే పీడిఎఫ్స్ ఉంటాయి. సో ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనకి ఏవేవి ఉన్నాయో అవి స్టాండర్డ్ బుక్స్లోన అవి మనం పాయింట్అవుట్ చేసుకొని కేవలం అవి చదువుకుంటే సరిపోద్ది. ఇండియన్ ఎకానమీ బోత్ ఇంగ్లీష్ మీడియంకి నితిన్ సింఘానియా, తెలుగు మీడియంకి మీరు ఐఎస్ఎన్ రాజు ఫాలో అయితే అది సేమ్ ఐఎస్ఎన్ రాజు తెలుగు మీడియంకి సేమ్ తెలుగు మీడియం పీడిఎఫ్ కూడా ఉంది, జాయిన్ అవ్వండి. సో ఇదనమాట, ఇలా చదువుకుంటే సరిపోతుంది. దీంతో మనకి అప్డేటెడ్ బిట్ బ్యాంక్స్ అవన్నీ వస్తాయి, అవి ప్రిపేర్ అయ్యి కరెంట్ అఫైర్స్ ఫాలో అయితే సరిపోద్ది. Thank you so much.